శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనమందు ధర్మశాస్త్రపు సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించను. ఇది అర్థమైందండి. ఇప్పుడు ధర్మశాస్త్రం ఏం చేయలేకపోయింది? ధర్మశాస్త్రం కూడా ఎప్పుడు కూడా పాపమే చూపిస్తుంది. ఇదిగో ఈ వ్యక్తి పాపం చేశాడు, మేము పట్టుకున్నాం కాబట్టి చంపేయాలి, ఇక అంతే. అదే చూపించింది ధర్మశాస్త్రం, ఓల్డ్ టెస్ట్మెంట్. కానీ న్యూ టెస్ట్మెంట్లో ప్రభు వచ్చిన తర్వాత ధర్మశాస్త్రము ఏదైతే చేయజాలకపోయినో దేవుడు అది చేశాడు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనమందు ఏంటంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవాలని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పంపాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏం చేశాడంటే, ఆయన ఈ లోకానికి వచ్చి పాపము చేసిన ప్రతి మానవుణ్ణి పాపము నుంచి విమోచించి ఆయన ఏం చేశాడంటే రక్షణను కల్పించాడు. రక్షణ కల్పించాడు. ఆయన నిజమైన హీరో. కానీ he is a real hero, real hero. కాబట్టి దేవుడు ఈ పాపములో పడిపోయిన మానవులందరూ, మీ రోమపత్రిక అని చూస్తే చాలా, రోమపత్రిక, హెబ్రీ పత్రిక ఈ రెండు బాగా థియాలజీకి సంబంధించినవి, చాలా లోతైన విషయాలు. కాబట్టి ఈ పాపం చేస్తున్న మనిషి కొట్టిమెట్టాడుతుంటే ఎవరో రక్షించకపోతే ఆయన సూత్రాలు చెప్పలేదు, మోక్షానికి 3 మెట్లు చెప్పలేదు కదండి, స్వర్గానికి 4 మెట్లు చెప్పలేదు, పరలోకానికి 5 మెట్లు చెప్పలేదు ఆయన కదండి. మెట్లు, తిట్లు, అట్లు ఇలాంటివి ఏమి లేవు ఆయన దగ్గర. ఆయనే సాక్షాత్తు దిగి వచ్చాడు. ఆయన చూడండి సముద్రంలో పడిపోయి, లేకపోతే దాన్ని ఏమంటే చెరువులో పడిపోయి ఈత రానోడికి ఏం చేస్తా చెప్పండి? ప్రియమైన సహోదరుడా, ఒకసారి లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, రెండు కాళ్ళు సరిగ్గా ఊపు, నడుము ఊపు, బుర్ర ఊపు అని చెప్తే కుదిరిద్దా? ఆడేమన్నా వస్తాడండి? అప్పుడే పడిపోతే. ఒకరోజు ఏం జరిగిందంటే,